దయగల మా దేవా, ప్రియమైన మా పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు. ఈ రాత్రి వేళ ప్రభా, రాత్రి కాల ప్రార్థన సమయంలో మేమందరం ఏకీభవించి నిన్ను ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, నీవు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు తండ్రి. మమ్మల్ని అందరినీ కూడా క్షేమంగా ఈ దినమంతా కూడా కాపాడినారు తండ్రి. మా యొక్క జీవితాలలో, మేము ఉద్యోగ జీవితాలలో క్షేమంగా మా పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేసుకొని క్షేమంగా ఇంటికి చేరడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి తండ్రి, మీ యొక్క కాపుదలను బట్టి తండ్రి, మీ యొక్క గొప్ప అపారమైన కృప ప్రేమలను బట్టి నాయనా నీకు వందనములు, స్తోత్రములు. మా తండ్రి దేవ, మా కుటుంబ సభ్యులందరినీ కూడా ఒక చోటికి అంటే మా ఇంటికి చేర్చి మా గృహంలో తండ్రి మేమందరం కలిసి నిన్ను స్తుతించడానికి ప్రభా, నిన్ను ఆరాధించడానికి మీరు కృప ఇచ్చారు తండ్రి. అదేవిధంగా వ్యక్తిగతంగా కూడా మేము ప్రార్థించుకోవడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. మా ప్రభా తండ్రి, నీవు మాకు విజయం ఇచ్చే దేవుడవు, అనుదినం అనుక్షణం మమ్మల్ని కాపాడే దేవుడవు తండ్రి. మా ప్రభా తండ్రి, నీ యొక్క వాక్యమును చదివి ధ్యానించడానికి మాకెల్లప్పుడూ కృపను దయచేయండి మా తండ్రి. ఉదయకాలంలో లేచిన వెంటనే తండ్రి మేము నీ యొక్క వాక్యమును చదివి ధ్యానిస్తాము ప్రభా, నీతో సహవాసం చేస్తాం తండ్రి. మా అదేవిధంగా ప్రభా, దినమంతా కూడా నాయన నీ వాక్యమును ధ్యానించడానికి మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి నాయన, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రమును ధ్యానించేవారు ధన్యులు అని చెప్పిన దేవా నీకు స్తోత్రములు. మా తండ్రి, మరి నీ యొక్క వాక్యము ఎంతో గొప్పది అని మరి కీర్తనల గ్రంథం 19వ కీర్తనలో ప్రభా రాయబడింది. ప్రభా, దేవుని యొక్క నీవు నియమించిన ధర్మశాస్త్రము ఎంతో యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లజేయును. నీ యొక్క శాసనం నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టించును. తండ్రి, నీ ఉపదేశంలో నిర్దోషమైనవి, అవి మా హృదయాలను సంతోషపరుస్తాయి తండ్రి. మా ప్రభా, నీవు ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కనులకు వెలిగిస్తుంది తండ్రి. నీ యందు మాకు భయం కలిగి ఉంటే ఆ భయం ఎంతో పవిత్రమైనది ప్రభా, అది నిత్యము నిలుస్తుంది నాయనా. నీ యొక్క న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి ప్రభా. నీ యొక్క వాక్యము బంగారు కంటెను, విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినవి తండ్రి. తేనె కంటెను, జుంటి తేనె ధారల కంటెను మధురమైనవి అని వ్రాయబడి ఉన్నది తండ్రి. ప్రభా, నాయన కీర్తనాకారుడు ఎంతో అద్భుతకరంగా నాయన నీ యొక్క వాక్యమును వర్ణిస్తుండగా ప్రభా, అవును తండ్రి, ఆ యొక్క ఆ అనుభవాన్ని మేము కూడా పొందడానికి సహాయం చేయండి ప్రభా. తండ్రి, దేవుని వాక్యమును ప్రభా నాయన మరి తేనెతోను జుంటి తేనె ధారలతోనైనా అతడు మరి వర్ణిస్తున్నాడు ప్రభా. తండ్రి నాయన, ఈ లోకంలో ఉన్నటువంటి అనేకమైన నిధులు బంగారు వెండి వంటి అత్యధికమైన విలువగల నిధుల కంటే కూడా విలువైనది, అది ఎంతో అమూల్యమైనది అని చెప్తుండగా ప్రభా, దాన్ని మేము గ్రహించి నాయన ఆ యొక్క వాక్యంలోని సత్యమును గ్రహించి తండ్రి, ఆ యొక్క విలువను గ్రహించి మేము ఆ యొక్క వాక్యమును ధ్యానించడానికి సహాయం చేయండి ప్రభా. అవును తండ్రి, మేము ఎప్పుడైతే రుచి చూస్తామో అప్పుడే తండ్రి మేము దాన్ని ఎరగగలుగుతాము. అవును ప్రభా, మరి తేనెను రుచి చూస్తే ఎంత తీయగా ఉంటుంది, అంతే మధురంగా నాయన వాక్యం ఉంటుందని మేము తెలుసుకునేలాగా మా కృప చూపించండి ప్రభా. తండ్రి, నీ యొక్క వాక్యము నాయన మాకు మేము చదువుతుంటుండగా నాయన ఆ యొక్క వాక్యములో మాధుర్యము ఇంకా అధికమవుతుంది ప్రభా. నీకు స్తోత్రములు. మా తండ్రి, వాక్యమును మేము ధ్యానిస్తున్న కొలది తండ్రి అందులో ఉన్నటువంటి వాగ్దానములు, అందులో ఉన్నటువంటి ఉపదేశములు, అందులో ఉన్నటువంటి హెచ్చరికలు మేము తెలుసుకొని ప్రభా దాన్ని బట్టి మేము జీవించగలుగుతాము. మా తండ్రి దేవా, మా జీవితానికి అదొక గైడెన్స్గా ఉంటుంది. నీ వాక్యము మా పాదములకు దీపము, మా త్రోవలకు వెలుగై ఉన్నది ప్రభా. నాయన, అందుని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, నీ యొక్క వాక్యం తండ్రి మమ్మల్ని మార్చగలదు, ప్రతి ఒక్కరిని మార్చగలదు. ఎంత భయంకరమైన పాపినైనా కూడా మార్చగలదు. వినుట వలన విశ్వాసం కలుగును తండ్రి. ఎవరైనా ప్రభు వాక్యం విన్నా లేకపోతే చదివినా ధ్యానించినా తండ్రి దాని ద్వారా అనేకమైన మేలులు పొందుకుంటాడు ప్రభా. నాయనా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. అలాంటి గొప్ప వాక్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకు నీకు వందనములు. వాక్యంను ధ్యానిస్తూ మేము జీవించడానికి సహాయం చేయండి. ఈ రాత్రినైనా మేము నిద్రించడానికి ముందుగా ప్రభా మేము వాక్యంను ధ్యానించడానికి మాకు కృప దయచేయమని ప్రభా, నీతో మాట్లాడడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, మీరు మాకిచ్చిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. ఈ దినం మమ్మల్ని ఎంతో విజయవంతంగా నడిపించినందుకు వందనములు. అయితే ప్రభా, ఎవరైనా తండ్రి మరి వారి యొక్క జీవితాలలో ఏదైనా కోల్పోయి ఉన్నా, లేకపోతే ప్రభా ఏదైనా నష్టానికి గురై ఉన్నప్పటికీ ఉన్నట్లయితే తండ్రి వారిని మీరు కాపాడమని, వారికి కావాల్సిన ఆదరణను ఓదార్పును మీరు అనుగ్రహించమని తండ్రి, సరి అయినటువంటి మార్గమును వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరైనా తండ్రి వారి యొక్క పార్ట్నర్స్ ద్వారా మోసపోయి ఉన్నా, లేకపోతే నైనా ఏదైనా నష్టానికి గురి అయినా, బిజినెస్లో లాస్ వచ్చి ఉన్నా ప్రభా, మరి నిరాశకు గురి కాకుండా కృంగిపోకుండా తండ్రి వారు మరి ధైర్యంగా ముందుకు సాగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం ప్రభా ప్రయాణాలలో అందరినీ క్షేమంగా నడిపించారు. అయితే ప్రభా, ఎవరైనా యాక్సిడెంట్లకు గురైనా లేకపోతే ఆకస్మికమైనటువంటి అనారోగ్యములకు గురి అయినా అలాంటి వారికి నైనా వెంటనే ట్రీట్మెంట్ దొరికి ప్రభా ప్రతి ఒక్కరు కూడా స్వస్థపడడానికి త్వర త్వరగా నాయన ప్రభా మరి ట్రీట్మెంట్ లభించి స్వస్థత పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నాయన, ఎవరెవరైతే నాయన మరి ఈ రాత్రి ప్రభా కృంగిన స్థితిలో ఉన్నారో, నిరుద్యోగులుగా ఉంటూ ఆ అప్పుల బాధతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతూ కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో అర్థం కాని పరిస్థితులలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, వివాహ ప్రయత్నం చేస్తూ నాయన అలసిపోయినటువంటి వాళ్ళను మీరు ఆదరించండి తండ్రి. వారికి తగిన సమయంలో మీరు చూపిస్తారు అన్న ధైర్యాన్ని వారికి అనుగ్రహించండి ప్రభా. త్వరగా నాయన వారికి చక్కటి వివాహ సంబంధాన్ని మీరు కుదర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
మా తండ్రి దేవా, సంతానం కొరకు నీ వైపు చూస్తున్నటువంటి ప్రతి వారిని కూడా దంపతులను మీరు ఆశీర్వదించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టండి తండ్రి. మా ప్రభా తండ్రి, మీరు వారిని దర్శించండి. వారికి నాయన నీ యొక్క కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీవెంతో గొప్ప దేవుడవు ప్రభా. నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు ప్రభా. ఎలాంటి లోపమున్నా సవరించగలిగిన శక్తివంతుడు మీరే మా తండ్రి. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆశగల ప్రాణంను తృప్తిపరిచి సంతోషకరమైనటువంటి జీవితాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించండి. ఎవరైనా తండ్రి విడిపోయిన పరిస్థితులలో ఉన్నట్లయితే వాళ్ళను కలుసుకునేలాగా, భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి ప్రభా. కుటుంబంలో మరి ఎలాంటి మనస్పర్ధలు లేకుండా కాపాడండి. ఏవైనా తండ్రి చిన్న చిన్న పొరపచ్చాలు ఉన్నట్లయితే వాటిని వాళ్ళంతకు వాళ్ళే సాల్వ్ చేసుకోగలిగిన కృపను దయచేయండి. నీ శక్తి చేత ప్రభా, నీ యొక్క ఇన్వాల్వ్మెంట్ చేత ప్రతిదీ కూడా సమస్తము సామరస్యంగా జరగగలదు. మా తండ్రి, నీవు అద్భుతాలు చేయగలిగిన దేవుడవు ప్రభా, ఆశ్చర్యకారం చేయగలిగిన దేవుడవు తండ్రి. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, కుటుంబం యొక్క విలువను అందరూ కూడా తెలుసుకునేలాగా సహాయం చేయండి. కుటుంబ వ్యవస్థను మీరు ఏర్పరిచారు తండ్రి. ఆ యొక్క వ్యవస్థ పాడు కాకుండా ప్రభా, నేటి కాలంలో జరుగుతున్నటువంటి పరిస్థితులలో తండ్రి అందరూ ఎంతో ఈజీగా తీసుకుంటున్నారు ప్రభా. అలా తీసుకోకుండా నేను ప్రతి ఒక్కరికి మీ యొక్క జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి ప్రభా. మరి క్రీస్తు అనే పునాది మీద వారి జీవితాలను కట్టుకునేలాగా సహాయం చేయండి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి ప్రభా. ఎంతోమంది నాయన మరి క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు. అనేక మంది ప్రభా మరి ఐసీయూలో ఉంటున్నారు. అలాంటి వారిని మీరు దయచేసి ఆదరించి కాపాడండి. వారి కుటుంబ సభ్యులను కూడా మీరు ఆదరించండి ప్రభా. వారికి ఎంతో సమస్యగా ఉంటుంది ప్రభా. ఎన్నో మరి పరిస్థితులను వారు సరి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది నాయన. ఈ విషయంలో నాయన మీరు సహాయం చేసి వారికి కావాల్సినటువంటి కృపను మీరు చూపించండి ప్రభా. ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా వారిని తప్పించి రక్షించండి ప్రభా. మరి వారు త్వరగా కోలుకొని ఇళ్ళకు చేరినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచండి ప్రభా. మీరు స్వస్థపరిచే దేవుడు అంటున్నారు నాయన. ఎంతో భయంకరమైన వేదనకరమైనటువంటి బాధాకరమైనటువంటి వ్యాధులతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయన స్వస్థపరచండి. క్యాన్సర్ వ్యాధులు, కిడ్నీ వ్యాధులు ప్రభా, మరి సర్జరీల గుండా వెళ్ళినటువంటి వారు త్వరగా కోలుకునేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఈ రాత్రి ఎవరైనా ప్రసవ సమయంలో నాయన ఉన్నట్లయితే వారికి తగినటువంటి విధంగా నాయన చక్కటి సంతానం అనుగ్రహించండి. ఆరోగ్యకరమైన శిశువుని అనుగ్రహించండి. వారికి మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేవా తండ్రి, నీవు దయగల దేవుడవు తండ్రి. ఎంతోమంది అనాథలుగా ఉంటున్నారు, దిక్కులేని వారుగా ఉంటున్నారు, వితంతువులుగా ఉంటున్నారు నాయన, ఒంటరి తల్లులుగా ఉంటున్నారు మా ప్రభా. మరి శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారు తండ్రి, తల్లిదండ్రులు కోల్పోయినటువంటి బిడ్డలు ప్రభా వారందరినీ కూడా మీరు ఆదరించమని ప్రభా, వారికి తగినటువంటి సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఇండ్లు లేని పరిస్థితులలో ఉన్నటువంటి వాళ్ళను కూడా మీరు ఆదరించమని వేడుకొంచున్నాము. ఈ చలికినైనా సీజనల్ డిసీజెస్తో బాధపడుతున్నటువంటి చిన్నారులను, వృద్ధులను ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించిన ఆ వ్యాధుల నుంచి త్వరగా స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఈ చలి నుంచి నాయన ప్రతి ఒక్కరికి ప్రొటెక్షన్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంలో జ్ఞాపకం చేసుకునండి. యెరూషలేమును దీవించండి ప్రభా. వారి నగరంలో క్షేమను, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, ఇంకా మరి అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో ఎంతమంది అయితే సతమతమవుతూ నాయనా మరి నిద్ర పట్టని పరిస్థితుల్లో ఉంటున్నారో అలాంటి వారిని అందరినీ మీరు ఆశీర్వదించి వారిని లేవనెత్తండి, వారికి సహాయం చేయండి. మరి ముఖ్యంగా ప్రభా, ఎంతోమంది నాయన అనేకమైనటువంటి పరిస్థితులను బట్టి నిరాశకు నిస్పృహకు గురైనటువంటి వారిని తండ్రి మీరు దయ ఉంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి రేపటి దినాన మంచి దినాన్ని మేము చూస్తాము అన్న ఆశతోనైనా నిరీక్షణతో వారు జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, దయగలిగిన దేవుడు తండ్రి, ప్రతి ఒక్కరిని మీరు చూస్తున్నారు నాయన. మీరు చూచుచున్న దేవుడు, ప్రతి సమస్యలో ఉన్నట్టు ప్రతి ఒక్కరిని చూస్తున్నటువంటి దేవుడు తండ్రి ప్రభా నాయన, ప్రతి ఒక్కరిని ఆదరించే దేవుడు, ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టే దేవుడు కాదు నాయన ప్రభా. ప్రతి ఒక్కరి విషయంలో ఎంతో శ్రద్ధ తీసుకున్నటువంటి దేవుడు కనుక నీకు వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మామూలుగా జనరల్గా ఉన్నటువంటి అనేకమైన వ్యాధుల నుంచి కూడా ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచమని వేడుకొంచున్నాము మా ప్రభా. తండ్రి, ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. రాత్రి వేళనైనా ప్రశాంతమైన నిద్రను మాకు అనుగ్రహించండి. ఎలాంటి సాతాను శక్తులు కానీ మరి ఎలాంటి అంధకార శక్తుల చేతులలో మేము పడకుండా మమ్మల్ని కాపాడండి. నీ కాపుదల మాకు దయచేయండి. నీ యొక్క వెలుగును మా పైన పరవమని ప్రార్థిస్తున్నాం. నీ రక్తంతో మమ్మల్ని ప్రోక్షించండి ప్రభా. నీ రక్తపు కంచెను మా పైన వేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, మా ఇండ్ల చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను కంచెగా ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, మీరు మమ్మల్ని కాపాడే దేవుడు అంటున్నారు. మీరు కొనకడు నిద్రపోరు. మా తండ్రి దేవా, మమ్మల్ని మరి కాచుకొని ఉండే దేవుడు తండ్రి ప్రభా. నాయన, మీరు కాపాడకపోతే మేమంతా మేలుకొని ఉన్నా కూడా వ్యర్థమే తండ్రి. మా ప్రభా నాయన, నీ యొక్క గొప్ప కాపుదలను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తి నీడను విశ్రమించేవాడు తండ్రి. ఆయనే నా కోట, నా ఆశ్రయము, నా దుర్గమని మేము చెప్పగలిగే కృపను మాకు దయచేయండి ప్రభా. మేము నిన్ను ప్రేమించగలిగే కృపను దయచేయండి. మేము ప్రేమించినట్లయితే మీరు మమ్మల్ని ఎంతగానో కాపాడుతారు. శ్రమలో మాకు సహాయుడిగా ఉంటారు.
సహాయం చేస్తారు. నాయన ప్రభా, మేము ప్రార్థించినప్పుడు మాకు వెంటనే ఉత్తరం ఇస్తారు. అందుని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా పడకల చుట్టూ నీ యొక్క కృపను, నీ యొక్క కాపుదలను ఉంచండి. రాత్రి వేళ దుష్ట స్వప్నాలు కానీ, దొంగ భయాలు కానీ లేకుండా, విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా ప్రభా మమ్మల్ని ప్రశాంతమైన నిద్రను, రెస్ట్ను అనుగ్రహించండి. రాత్రి వేళ నిద్రలో ప్రభా మాకు కావలసిన మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. మా ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. ఉదయకాలంలో లేచి నిన్ను స్తుతించడానికి ప్రభా, మరి నిన్ను ఆరాధించడానికి, ఆ తర్వాత మా పనులకు వెళ్ళడానికి, రేపటి దినాన మేము చేయబోయే కార్యములను గురించి కూడా మేము ఆలోచిస్తుంటున్నప్పుడు మాకు మంచి తలంపులను అనుగ్రహించి మంచి మార్గములను మాకు చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ చేతులకి మమ్మల్ని మేము అప్పగించుకుంటున్నాము. ఈ ప్రార్థనలని మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థనలని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.